యోగ వాసిష్టం కథల్లో ఈరోజు సురఘు పర్ణాదుల కథని గురించి రాముల వారికి వశిష్ఠుల వారు చెబుతున్నారు. రాముల వారు ఏమని అడుగుతున్నారంటే, ఎంత ఉద్దాలకుని కథ అంతా విన్న తర్వాత మరి భూత భవిష్యత్ వర్తమానాలకి ఈశ్వరుడైన ఓ దేవా, వ్యవహార తత్పరులైన సమాధిని పొందిన వారి వలె విశ్రాంతిని పొందే జ్ఞానులు ఉంటారా? అంటే కేవలం సమాధి స్థితి పొందారు అంటే ఏ అడవుల్లో ఉన్నవాళ్ళు, ఈ వ్యవహారాలు ఏమి పట్టకుండా లోక వ్యవహారాలు దూరంగా ఉన్నవాళ్ళేనా, లేకపోతే వాళ్ళకి మళ్ళీ జ్ఞానులు వ్యవహారంలో ఉన్నవాళ్ళు కూడా అలాంటి వాళ్ళు ఉన్నారా అని అడిగాడు. అంటే ఏకాంత స్థలాన్ని ఆశ్రయించి సమాధిని అభ్యసించేవాడు, వ్యవహారపరుడై ఉండి కూడా సమాధిలో ఉండేవాడు, ఈ ఇద్దరిలో ఎవరు శ్రేష్ఠుడు అని చెప్పి అడిగాడు. అందులో కృష్ణుడికి కృష్ణుడిని అడుగుతాడు కదా అర్జునుడు, విగ్రహారాధన గొప్పదా? ఇది అందులో దశమోధ్యాయము ఏకాదశోధ్యాయంలో మరి విగ్రహారాధన గురించి చెప్పాడు కదా ఆయన. తర్వాత జ్ఞానయోగం, అలాగే భక్తి జ్ఞాన యోగాల్లో విగ్రహారాధన అంటే భక్తి యోగం, జ్ఞానయోగం అంటే అది కాకుండా, అంటే ఏ యోగం అవలంబించిన ఏ
మొదట్లో అడుగుతాడు.
కాబట్టి వీళ్ళిద్దరిలో అక్కడ దశమోధ్యాయము ఏకాదశోధ్యాయంలో విగ్రహారాధన గురించి, అక్కడ రూపారాధన గురించి దగ్గర చెప్పాడు బాగానే గట్టిగా. అలాగే ఆత్మోపాసన గురించి చెప్పాడు మిగతాట్లో. అందుకని ఆయన ఏది గొప్పదని అడిగాడు కదా అర్జునుడు. అంటే అది చెబుతున్నారు ఇది చెబుతున్నారు, ఈ నోట్లో ఏది గొప్పదంటే నువ్వు ఏది అవలంబించినా ముందు నీ మనసులో ఆ దృష్టి తప్పకుండా ఉండాలి అని చెప్పి చెప్పాడు ఆయన. కాబట్టి మనస్సు ప్రధానము. నువ్వు ఏ సాధనతో ఏ మార్గాన్ని అవలంబించేదానికంటే సాధనని ఏకాగ్రత ముఖ్యమని చెప్పాడు. అట్లా ఇక్కడ కూడా ఆ రెండు ప్రశ్నలు ఇక్కడ ఆయన ఎక్కడో అడవుల్లో ఉండి ఏకా ఏకాంత స్థలంలో ఉన్న వాళ్ళకి, వ్యవహారంలో ఉన్న వాళ్ళు ఇద్దరు సమానమేనా, ఇద్దరు ఆత్మస్థితి అని అడిగాడు. ఇద్దరిలో ఎవరు శ్రేష్ఠుడో చెప్పాడు రాముల వారు. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ రామ, ఈ దృశ్య ప్రపంచాన్ని అనాత్మగా చూడటం చేత మనసు మనుజునికి కలిగే అంతఃశీలత్వమే సమాధి అనబడుతుంది. అంటే ఎమ్మటే మనకేం గుర్తొస్తుంది? ప్రహ్లాదుని స్థితి గుర్తొస్తుంది. ఈ దృశ్య ప్రపంచం అంతా మనకు కనపడుతుంది, ఇదంతా అనాత్మ, ఇదంతా నశించేదే అని ఎప్పుడైతే మనకు మనస్సులో స్థిరంగా భావం కలిగిందో అప్పుడు అది సమాధి స్థితే అని చెప్పబడుతోంది అన్నారు. మనస్సు వల్లనే దృశ్యాలతో కదా సంబంధం ఏర్పడేది, మనస్సు వల్లనే కదా దృశ్యాలతో సంబంధం ఏర్పడుతుంది. ఆ సంబంధం ఆత్మకి కాదు.
అని నిశ్చయించి ఒకడు వ్యవహార స్థితిలో ఉండవచ్చు. అంత అనుకుని వ్యవహార స్థితిలో ఉన్నప్పుడు ఇలా గనక అనుకుంటే ఈ సంబంధ బాంధవ్యాలన్నీ మనస్సుకే సంబంధించినవి కానీ ఆత్మకి కాదు అని ఎవరైతే నిశ్చయంగా ఉంచుకుంటాడో అప్పుడు అది సమాధి కిందే వస్తుంది. అలాగే మరొకడు అసలు నిజంగానే సమాధి స్థితిలో అంటే బయటికి బాహ్యంగానే సమాధి స్థితిలో ఉండొచ్చు. అందుకనే అంతఃకరణలో వీరిద్దరూ పూర్ణకాములై, అంటే కోరిక పూర్ణకాములు అంటే కోరికలు అన్నీ తీరినవారు. అన్ని కోరికలు తీరితే ఇంకా కోరిక ఉంటుంది అసలు ఉండదు కదా. అంటే పూర్ణకాములు అంటే కోరికలు తీరినవారు అని ఒక అర్థం. ఇంకా ఏ కోరిక, అన్ని కోరికలు తీరినాయి కాబట్టి ఏ కోరిక లేనివారు అని అర్థం కదా. కాబట్టి వీరిద్దరి మనసులో అంటే ఏకాంతంగా ఉన్నవాడు, వ్యవహారంలో ఉన్నవాళ్ళే మనసులు ఎలా ఉంటే వీళ్ళిద్దరి అంతఃకరణ ఒకటిగానే ఉంటుంది. అంటే ఏ కోరిక లేని స్థితిలో ఉంటుంది. అంటే ఇద్దరూ సమానులే అన్నమాట. అటు ఎక్కడో అడవుల్లో ఉండే ఏకాంతంగా ఉంటూ సమాధి స్థితి పొందినవాడు, ఇదంతా బాహ్యంగా మనకు కనపడేటువంటి వ్యవహారంలో మనం చూసేటువంటి ప్రతిదీ అసత్యమే, నేను దానికి భిన్నంగా నేను ఆత్మస్వరూపుణ్ణై ఉన్నాను అని భావించేవాడు, ఇద్దరూ సమానులే రామా అని చెప్తున్నాడు. ఎందుకంటే అంతఃశీతలత్వమే ఇక్కడ చల్లదనం అంటే, చల్లదనం అంటే ఏ టెంపరేచర్ అని కాదు, ఇక్కడ చల్లదనం అంటే మనస్సు శాంతించటం. మనస్సు శాంతించడం అంటే మనస్సులో కోరికలు ఉంటే శాంతించదు కదా, ఎందుకంటే ఆ కోరికలు తీరేదాకా దాని పట్ల ఎంపర్లాడుతుంది. ఆ కోరిక తీరిన తర్వాత ఏమవుతుంది, ఇంకో కోరిక పట్ల మళ్ళా మనసు సంకల్పం చేస్తుంది. అందుకని మనసు శాంతంగా ఉంటే కోరికలన్నీ చల్లారటం అనమాట ఇక్కడ దాని అర్థం. కాబట్టి అంతఃశీతలత్వమే అనంత తపస్సు యొక్క ఫలం. మనస్సు ప్రశాంతంగా ఉండటమే తపస్సు యొక్క ఫలం. అది నీవు పది మందిలో ఉన్నా అసలు ఆ సాధన కనుక అది ఇంకా గొప్పదే. ఒక విధంగా చెప్పాలంటే అందరిలో ఉంటూ కూడా నువ్వు అంత శీతలంగా ఉన్నావు, నిన్ను కేకలేసేవాడు నిన్ను పొగిడేవాడు ఇద్దరి దగ్గర కూడా సమాన స్థితిలో ఎప్పుడు చిరునవ్వుతో ఉన్నావు అంటే అది ఇంద్రియాలను జయించిన వాడే అలా ఉండగలడు, లేకపోతే ఉండలేడు కదా. కాబట్టి అంతఃతపస్సు యొక్క ఫలమే అది అంతఃశీతలత్వం. కాబట్టి సమాధిని అభ్యసించే వాని అంతఃకరణ వృత్తి గనక చంచలమై ఉంటే వాని సమాధి పిచ్చివాని గంతుల వంటిదే. ఏదో కూర్చున్నాం, తపస్సు చేస్తున్నాం, అక్కడి నుంచి లెగవట్లేదు, మనం అలాగే కూర్చున్నాం గంటల తరబడి, కానీ మనసు అక్కడ లేదు, శరీరం మాత్రం అక్కడ కూర్చునుంది, మనసు ఏమో లోక వ్యవహారాల్లో తిరుగుతుంది. ఓహో ఢిల్లీ ఫలితాలు ఎప్పుడు వస్తాయి అని నిన్న కూర్చుంటే వచ్చేస్తుంది సహజంగా, ఆ వచ్చేదాకా. ఎందుకంటే వాటి పట్ల ఆసక్తి ఉంటుంది కదా సహజంగా మగవాళ్ళకి, ఆడవాళ్ళకైతే ఇంకో రకంగా ఉంటుంది ఎక్కువగా. అలాగే తాత్కాలికంగా ఏదో దానిపైన వెళ్ళిపోతూ ఉంటుంది.
కాబట్టి అది అలా ఉంటే ఏంటంటే అది పిచ్చివాని గంతుల వంటిదే మనసు అప్పుడు. అలా కాక మరొకడు పిచ్చివాడిలాగా గంతులు వేస్తున్నా వాని చిత్తం వాసనారహితమైంది అనుకోండి, అప్పుడు అది సమాధితో సమానమైంది. ఆ చైతన్య ప్రభు ఆ కలకత్తా వీధుల్లో అలా తిరిగిపోయేవాడు, ఎప్పుడు గంతులు వేసుకుంటూ తిరిగేవాడట. అయినా ఆయన స్థితి అంతా కూడా సమాధి స్థితే. అది పిచ్చివాని వల్ల ఆయన గంతులు వేస్తూ ఉన్నట్టు కనపడేవాడే కానీ ఆయనకి మనసు మాత్రం అంత శీతలం ముందే ఆయన మనసు శీతలంగా ఉన్న మనసు ఆయన. కాబట్టి పిచ్చివాడులాగా గంతులు వేస్తున్నవాడు వాస్తవంగా మనసులో ఏమీ లేకపోతే వాడు సమాధి స్థితిలో ఉన్నట్టే. అలాగే తపస్సు చేస్తూ మనస్సును దేంటో మీద దేని మీద ఒకదాని మీద మరలించేవాడు అలా చూడటానికి సమాధి స్థితిలో ఉన్నా వాడు సమాధి స్థితిలో లేనివాడే. వాడి మనసే పిచ్చి గంతులు వేస్తున్నట్లు లెక్క అనమాట. వ్యవహార తత్పరుడైన జ్ఞాని, ఏకాంతంలో అడవిలో ఉండే జ్ఞాని ఇరువురు సమానులే. ఇద్దరు ఇద్దరు జ్ఞానులే. ఈయన వ్యవహార జ్ఞాని, ఆయన ఏకాంతంలో అడవిలో ఉండే జ్ఞాని, ఇద్దరు సమానులే. నిక్కంగా ఇరువురు బ్రహ్మ పద పదాన్ని పొందిన వారే. కాబట్టి ఆయన సంశయాన్ని, రాముల వారి సంశయాన్ని తీర్చేశాడు వశిష్ఠుల వారు. కాబట్టి ఒకరు గొప్ప ఒకరు తక్కువ అనేది ఏమీ లేదు, ఇద్దరూ అదే స్థితిలో ఉన్నారు. కాబట్టి ఏ సాధనా మార్గాన్ని అవలంబించినా అంతిమ లక్ష్యం చేరినప్పుడు ఇద్దరు సమానులే అని చెప్పి చెప్పారనమాట. ఆ తర్వాత ఓ రామా, చిత్తం యొక్క అకర్తృత్వమే ఉత్తమమైన సమాధి. ఎన్నోసార్లు ఈ మాట మనం ప్రతి కథ మహానుభావుని కథలోనూ ఇది వచ్చేస్తుంది మనకి. కాబట్టి చిత్తం యొక్క అకర్తృత్వమే అంటే చిత్తంలో ఏ పని లేకపోవటమే. ఏ పని లేకపోవటం అంటే ఏ సంకల్పం లేకపోవటమే ఉత్తమమైన సమాధి, అంతకంటే ఏం లేదు. మా అందుకనే వాసనారహితమైన మనస్సు, అందుకనే ధ్యానంలో కూర్చున్నప్పుడు వాసనారహిత స్థితికి చేరిన నా మనస్సుకి అభినందనలు అని చెప్పుకుంటాం. అలాగే భూమాత సాధన చేయటానికి చక్కని ప్రశేషం ఇచ్చిన నీకు భూమాత నీకు నమస్కారములు అని చెప్పుకుంటాం. ఆలోచన రహిత స్థితికి చేరిన నా మనస్సుకి ధన్యవాదములు అని చెప్పుకుంటాం. అలా చెప్తూ ప్రాక్టీస్ చేయమని చెప్తారు. అంటే అలా ఆలోచన రహిత స్థితికి మన మనస్సు రావాలన్నమాట. ఏ ఆలోచన, కేవలం శ్వాస మీద ధ్యాస తప్పితే ఇంకో రెండో ఆలోచన ఉండకూడదు. అది అదే పరమ సుఖమైన విశ్రాంతి. అకర్తృత్వమే పరమ సుఖమైన విశ్రాంతి అనమాట. అందుకే పని చేసి అలసిపోయినోడు ఏమంటాడు, నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను అంటాడు. అంటే బాహ్యంగా పని నుంచి విశ్రాంతి తీసుకుని అలాగే అంతరంగంగా కూడా మానసికంగా కూడా విశ్రాంతి పొందాలన్నమాట. అది మరి ప్రయాణం చేసినప్పుడు మనం ఏమంటాం, ఎక్కడికన్నా వెళ్ళొచ్చాం, అక్కడ ఏ పని ఉండదు మనకి, ఏదో ఒక వేడుకకి వెళ్ళొచ్చాం. కానీ అక్కడ కూడా మనం అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు అక్కడ అందరితోనూ మాట్లాడుతుంటాం, అంత ఆనందంగానే ఉంటాం, అన్ని రకాల లోక వ్యవహారాలు మాట్లాడతాం. అక్కడ కూడా మనసు అలసినట్టు అనిపించి మనకి ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయి హాయిగా ఉంది, ఇప్పుడు పడుకుందాం, కాసేపు విశ్రాంతి తీసుకుందాం. అటు మానసిక అటు శారీరక విశ్రాంతి రెండు కావాలని అనిపిస్తుంది అనమాట. అంటే మానసిక విశ్రాంతి అన్నీ, ఒకవేళ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నా మానసిక విశ్రాంతి ఉండదు చాలామందికి. ఎందుకంటే ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది కదా, ఏదో ఒకటి. అందుకని కాబట్టి వాసనారహితమైన మనస్సే స్థిరమైనటువంటిది, అదే ధ్యానం, అదే కేవలీభావం. అంటే వాసనారహిత స్థితి మనస్సు ఉంది అంటే ధ్యానం చేస్తున్నట్టే లెక్క. అదే కేవలీభావం అంటే అదే కే కేవలి అంటే కైవల్య భావం, అదే అసలైన భావం అన్నమాట. త్రోవలో పోయే జనులు ఎన్నో పదార్థాలను గమనిస్తూ ఉండినా తమ తమ వ్యవహారాలలో మాత్రమే దృష్టిని ఉంచేటట్లు జ్ఞాని దృష్టిలో గ్రామం కూడా ఏకాంతవాసం అవుతుంది. నీవు పది మంది అల్లరి చేస్తున్నా పిల్లలు ఆ సమయంలోనూ మన వ్యవహారాన్ని మనం కొనసాగించుకోవచ్చు. అలా ఎవరుంటారో వాళ్ళు సరైన ధ్యానులే. మరి ఎక్కడికో వెళుతుంటాం, దారిలో అనేకమైన తళుకు బెళుకు వ్యవహారాలు మనకు బోల్డు కనపడుతుంటాయి. అయినా వాటిని లక్ష్యం పెట్టకుండా మన లక్ష్యం ఏదైతే ఉందో ఆ ప్రయాణంలో ఆ లక్ష్యం చేరటానికే మనం వెళ్ళిపోతూ ఉంటాం. అలా ఒక ప్రయాణికుడు వ్యవహారం తన దృష్టి అంతా తన పని మీదే కేంద్రీకరించి దారిలో కనపడే వాటిని నిర్లక్ష్యం ఎలా చేస్తాడో, అలాగే జ్ఞాని దృష్టిలో ఎక్కడ గ్రామంలో ఉన్నా పట్టణంలో ఉన్నా ఎక్కడున్నా ఒక ఏకాంతంలోనే ఉంటాడు. అంటే నిరంతరం అంతర్ముఖుడయ్యే ఉంటాడు అన్నమాట. అతను నడుస్తున్నా మేలుకున్న నగర గ్రామ రాజ్యాల్లో కూడా అరణ్యంలాగా అరణ్యంలోలాగే ఉంటాడు. ఓ రామ, ఈ విషయంలో ఆశ్చర్యకరమైనటువంటి సురఘుని చరిత్ర చెబుతాను విను అంటూ మొదలెట్టారనమాట. రాముల వారు అడిగిన ప్రశ్నకి ఏకాంతంలో అడవిలో ఉండే మరి మామూలు సమాధిలో ఉండేవాడికి, వ్యవహారంలో ఉంటూ సమాధిలో ఉండే వాళ్ళలో శ్రేష్ఠుడు ఎవరు అంటే ఇద్దరూ సమానమే అని చెప్తూ ఆయన ఇప్పుడు అది వివరించి తర్వాత దానిలో ఉదాహరణగా ఒక కథని చెప్పటం ప్రారంభించారనమాట. అదే సురఘు పర్ణాదుల కథ. ఆ కథను గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.